సార్ సైట్ వచ్చేసరికి ఇది సార్ సైటు. ఇటు నుంచి చక్కగా పోయి ఆ బండ నుంచి వెళ్ళి ఇటు తిరిగి చెట్లు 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 ఇట్లా వస్తుంది. 4 ఎకరాల సైట్ సార్ ఇది. 4 ఎకరాల సైటు, తక్కువ రేటు, రెడ్ సాయిల్ సార్ ఇది. ఏమన్నా 15 లోపు ఇచ్చేస్తాడు రైతు. ఆయన 18 అంటున్నాడు కానీ 15 లోపు ఇచ్చేస్తాడు. దీనికి బాట వచ్చేసరికి కాలువ పానాది. ఇది ఎట్లయితున్నదో అటు అట్లే ఉంటుంది. నక్షా పానాదికి జస్ట్ ఒక 200 మీటర్స్ వచ్చినాం. విలేజ్ నుంచి వెళ్ళి ఒక 1.5 కిలోమీటర్ వచ్చినాం. జనగాం నుంచి వెళ్ళి ఒక 15 కిలోమీటర్లు వస్తుంది. 10 కిలోమీటర్లేనా? 12 వస్తుంది అనుకున్నాను సార్. ఇక సైట్ మీదకి ఆన్ సైటు వెంకిర్యాల విలేజ్లో ఉంది. సిద్దిపేట రోడ్ నుంచి వెళ్ళి వస్తుంది ఇది సైటు. మంచిగా ఉంటుంది సార్ సైటు. ఎవరికైనా తక్కువ రేట్లో కావాలనుకున్న వాళ్ళకు కాల్ చేయొచ్చు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ పక్కా పనికి వస్తుంది. 15 లోపు వస్తుంది సార్ సైటు. ఫర్ ఎకర్ 15 ల్యాక్స్ లోపు వచ్చేస్తుంది. తీసుకొని సాఫ్ చేసుకోవచ్చు. Clear property. 6 ఎకరాల పట్ట అయితే 2 ఎకరాలు బండకు పోయింది, మిగతా 4 ఎకరాలు ఉంది. మనకు తక్కువ రేట్లో వచ్చేస్తుంది. వాటర్ కూడా వస్తున్నాయి. సేమ్ ఇట్లా ఎట్లా రోడ్డు ఉందో అటు కూడా సేమ్ అట్లే రోడ్డు కిందికి వెళ్తుంది. ఆ రోడ్డు పోగా సైట్ సార్ అది.